జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకి అందరికీ నమస్సుమాంజలు. ఈరోజు ఉదయం లేవగానే ఒక వార్త చాలా నిర్ఘాంతపరిచింది. ఇటువంటి దౌర్భాగ్యపు సమాజంలో మనం బతుకుతున్నందుకు, ఇలాంటి వార్తల గురించి మనం స్పందిస్తున్న స్పందించే పరిస్థితి వచ్చినందుకు నిజంగా చాలా బాధపడాలి. ఎందుకంటే ఒక డెబ్భై ఏళ్ల వ్యక్తి, తుని పట్టణానికి చెందిన వ్యక్తి, గురుకుల పాఠశాలలో చదువుకుంటున్న పన్నెండేళ్ల బాలికని దప్పదప్పాలుగా తీసుకెళ్ళి నిర్మానుష్యమైన ప్రాంతాల్లో తోటల్లో తీసుకెళ్ళి ఆమెతో ఇంకా అత్యాచారమే అనాలి. మైనర్ బాలికని ఇష్టపూర్వకంగా చేస్తే వాళ్ళకి ఏం తెలుస్తుంది? మైనార్టీ అన్నది ఎందుకు పెట్టారు? ఆ పిల్ల ఏం జరుగుతుందో ఏం చేస్తుందో తెలియదు. అత్యాచారం చేస్తూ తీసుకొస్తుండగా అక్కడ స్థానికులు పట్టుకొని దేహశుద్ధి చేశారు, పోలీసులకి అప్పచెప్పారు. కానీ ముని మనవరాలి వయసున్న వ్యక్తి మీద అది జరగ అలా చెయ్యాలనే కోరిక అతనికి కలిగినందుకు మరి అలాంటి వాడిని ఆ సమయానికి పోలీసులు రాకపోయి ఉంటే వాళ్ళు తలో దెబ్బ వేసి చంపేద్దరు. పోలీసులు కొన్ని చోట్ల తక్షణం స్పందిస్తారు, కొన్ని చోట్ల ఆలస్యంగా స్పందిస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో తక్షణం స్పందన అవసరం లేదు. అయితే ఈ ప్రభుత్వంలో సహజంగానే ఇటువంటి అమానుషమైన ఘటన జరిగినప్పుడు ప్రతిపక్షాలు దాన్ని ఆయుధంగా వాడుకుంటే అదేం తప్పు నేరం ఏం కాదు. ఇప్పుడు ఎప్పుడే ఏం జరిగినా గత ప్రభుత్వంలో మనం చేసింది అదే. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన సమాజం పొల్యూట్ అయిపోయిన సమాజంలో ఏదైనా క్రైమ్ జరిగినప్పుడు పోలీసులు తక్షణం, ప్రభుత్వం తక్షణం జోక్యం చేసుకోవడం అనేది ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా జరుగుతుంది. జరగకముందు ఏదైనా నేరం జరగకముందు నియంత్రించడం అన్నది అన్ని చోట్ల సాధ్యం కదా. ఇటువంటి ఎవడు ఊహించడు. పన్నెండేళ్ల పిల్లల్ని వార్డెన్ బయటికి పంపుతుంది ఈ ఈ వ్యక్తితోటని ఎవరనుకుంటారు? ఈరోజు జిల్లా యంత్రాంగం అంతా కలిసి, పోలీసు యంత్రాంగం కానీ సబ్ కలెక్టర్ గారు కానీ అందరూ వచ్చి స్పందించి ఆ వ్యక్తి మీద ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. విచారణ జరుగుతుంది. కానీ ఒక చిన్న విషయం ఏంటంటే, ఇలాంటివి జరిగినప్పుడు మనం ఈరోజు వ్యక్తులు, ఈరోజు ఉన్న రాజకీయ పార్టీలు, ఈరోజు ఉన్న ప్రభుత్వం గురించి కాకుండా అసలు స్వతంత్ర భారతావనిలో పిల్లల్ని రెసిడెన్షియల్ స్కూళ్ళకి పంపుతున్నామంటే ఆ తల్లిదండ్రులు తమ పిల్లల్ని తాము పోషించుకోలేక వాళ్ళు ఏదో బాగా చదువుకొని పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళు తమ తమలా కాకుండా ఎదుగుతారని ఆకాశ అటువంటి వ్యక్తుల మీద ఇలా అలాంటి పిల్లల మీద ఇలాంటి దౌర్భాగ్యాలు జరుగుతున్నాయంటే దీని వెనకున్న యంత్రాంగం ఫెయిల్యూర్ ఎవరిదంటే ఇక్కడ ఒక వ్యక్తిదో రాజకీయ పార్టీదో కాదు. అక్కడున్న ప్రభుత్వ యంత్రాంగం, హాస్టల్ వార్డెన్ హాస్టల్ వార్డెన్ తెలియకుండా ఓ పిల్ల బయటికి ఎలా వెళ్ళిపోతుందో అవన్నీ కూడా ఈరోజు దర్యాప్తులో వస్తాయి. ఏదో ఆ వ్యక్తిని ఒక్కడిని తీసుకెళ్ళిన వాడిని ఒక్కడిని అరెస్ట్ చేసి పోక్సో కేసు కింద పెట్టేస్తే కాదు, చుట్టుపక్కల జరుగుతున్న సంఘటనలు దర్యాప్తు పూర్తిగా అక్కడ స్కూల్లోని ఎంతమంది, ఈ అమ్మాయి బయటపడింది, ఈ అమ్మాయి విషయం, ఇంకా ఎంతమంది ఇలా జరుగుతుంది, ఇలా ఎన్ని స్కూళ్ళలో జరుగుతాయి. రెసిడెన్షియల్ స్కూల్ ప్రతి చోట క్రైమ్ జరిగే అవకాశం ఈవేళ ఈ రెండేళ్లలోనో లేకపోతే గత ఐదేళ్లలోనో ఆ ముందు పదేళ్లలోనో వచ్చింది కాదు, మానాది నుండి జరుగుతున్నవే. మనం కొన్ని ఎందుకంటే మాట్లాడితే నువ్వు ఎక్కడ చూసో చెప్పు అని అడిగితే సమాధానం చెప్పలేము, కానీ ఇది జరుగుతున్న విషయం వాస్తవం. రెసిడెన్షియల్ స్కూల్ పిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి. అక్కడ ఉన్న స్కూల్ యంత్రాంగం కానీ, లేకపోతే జిల్లా యంత్రాంగం కానీ, లేకపోతే రాజకీయ నాయకత్వం కానీ కనుసన్నలో ఇలా నేరాలు జరుగుతున్నాయి. ఎక్కడైతే క్రైమ్ జరుగుతుందో ఆ స్పాట్లన్నీ పోలీసులు తనిఖీ, ఆ రెసిడెన్షియల్ స్కూల్ పరిసరాలు ఒక ఐదారు కిలోమీటర్లు చుట్టుపక్కల రేడియస్లో గాలిస్తే అక్కడ జరిగి నేరాలకు ఆనవాళ్ళు కనిపిస్తాయి. ప్రతి చోట ఇది నేను ఈవేళ జరిగింది ఈ స్కూల్లో జరుగుతోంది ఇంకెక్కడా లేదని కదా, ప్రతి చోట కూడా క్రైమ్ క్రైమ్ జరిగే స్పాట్స్ ఏముంటాయన్నది పోలీస్ శాఖకు తెలుసు, వాళ్ళు చేయాలి. ఇంకా ఈ రెసిడెన్షియల్ పాఠశాల మీద Education department, social welfare department, B C welfare department, S C welfare డిపార్ట్మెంట్తో పాటు పోలీస్ శాఖ అజమాయిషీ కూడా ఉండాలి. క్రైమ్ రేటు తగ్గాలంటే పోలీస్ శాఖ అజమాయిషీలో ఈ పిల్లలకు భద్రత ఎవరిస్తారు? ప్రభుత్వం ఇస్తుంది. ప్రభుత్వం నుండి ఏమన్నా తప్పులు జరిగితే భద్రత ఎవరిస్తారు? పోలీస్ శాఖ ఇవ్వాలి. ఇది విధానం. ఇలాగే ఇక్కడ పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తులు, మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ, లేకపోతే ఇతర స్థాయిలో ఉన్న రాజకీయ నాయకులు చేసే ప్రకటనలు బట్టి ప్రజల్లో కూడా ఒక ఇది వస్తుంది, వాళ్ళే మాట్లాడేది నేనేం మాట్లాడను. ఈరోజు సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లోని రోగాలు, హెపటైటిస్, పచ్చకామెర్లు ఇవన్నీ వస్తున్నాయంటే సో మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు అన్ని చోట్ల ఉన్న జ్వరాలు ఉన్నాయి, నేనేం చేయను, నాకు వారం రోజులు మంత్రి నాకు వారం రోజులు బట్టి జ్వరం ఉంటుంది అంటే, మీ మంత్రి గారు మీకు జ్వరం వస్తే మీకు ఇబ్బంది లేదు, మీరు చక్కటి వైద్యం చేయించుకోగలరు. పిల్లలకి ప్రతిసారి జ్వర వైరల్ ఫీవర్ల సీజన్ కన్నా ముందు మీరు సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ అన్నీ తనిఖీ చేసి అక్కడ ఉన్న సదుపాయాలు ఏంటి, వాళ్ళకి వైద్య పరీక్షలు చేసి రోగం వచ్చాక వైద్య హాస్పిటల్లో చేర్చడం కన్నా రోగం రాకముందు రోగ నివారణ చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. మీరు బాధ్యతారాహిత్యంగా మీరు మాట్లాడతారు. నిన్న పవన్ కళ్యాణ్ గారు ఒక డిఎస్పి మీద విచారణకు ఆదేశించమన్నారు. దాంట్లోని కాంట్రవర్సీ క్రియేట్ చేయబరు. ఇది కూటమి ప్రభుత్వం, ఇక్కడ అందరూ అన్ని పనుల్లోని భాగస్వామ్యం చేసుకుంటారు. హోంమంత్రి అంతేగాని మీ శాఖలో ఆయన జోక్యం ఏంటి అది అని అంటే ఆవిడ స్పష్టంగా చెప్పారు, మాకు లేని ఈగోలు మీకు ఎందుకయ్యా, మాకు కావాల్సింది తప్పు జరిగితే సరిదిద్దడం ఎక్కడైనా సరేని. ఇంకా ఇలాంటి కాంట్రవర్సీలు చేసుకుంటూ మొన్న ఒక పౌర సమాజంతో పాటు ఏమంటారు హ్యూమన్ రైట్స్ ఇటువంటి వాళ్ళు కూడా కొంచెం పౌర పౌరులకు ఇబ్బందులు వచ్చినప్పుడు మీరు స్పందించాలి. కానీ కా అక్కడ ఒక ఎన్కౌంటర్లో దో దోషిని ఎన్కౌంటర్ చేస్తే హైదరా తెల తెలంగాణలో దానికి హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ స్పందించి వాళ్ళని ఏం చర్య ఏం నోటీసులు ఇచ్చింట. మీరు ఉండాల్సిన హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ అన్నది నేరస్తుల కోసం కాదు, పౌర ప్రజల కోసం. ప్రజలకు సమస్య వస్తే వాళ్ళని రక్షించడానికి హ్యూమన్ రైట్స్ అన్నది ఉంది. కానీ హత్య చేసి వాళ్ళకి, రేపిస్టులకి వాళ్ళకి అండగా నిలబడమన్నది మీరు ఉండకూడదు. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు బాధ్యత దాటి ప్రవర్తించిన ప్రతి ఒక్కళ్ళు రాజకీయ పక్షాలు కానీ అధికార పక్షాలు కానీ, అలాగే నిన్న మంత్రి జేసీ ప్రభాకర్ రెడ్డి చాలా శృతి మించి ప్రవర్తించాడు. అలాంటి అటువంటి వ్యక్తులు శిక్షించకపోతే రేపు పొద్దున్న ఇంకో ఈవేళ రాయచోటి జిల్లాలోని ఎక్సైజ్ పోలీసులు వెళ్తే వాళ్ళ మీద దాడికి దిగేట తండావాసులు. మన నాయకులు అలా ప్ర ప్రసంగిస్తే కింద కింద స్థాయి కార్యకర్తలకు ధైర్యం వస్తుంది, పోలీసులు కొట్టాలేమో అనిపిస్తుంది, తప్పే ఉంది. కాబట్టి ఎక్కడన్నా పరిధి మించి ప్రవర్తించి ఏ నాయకుడైనా సరే, ఏ ప్రజాప్రతినిధి అయినా సరే హద్దుల్లో పెట్టాల్సిన బాధ్యత అయితే ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఉంది. అలాగే సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో కానీ, బీసీ వెల్ఫేర్ హాస్టల్స్లో, గురుకుల పాఠశాలలు మొత్తం ఏవైతే సరే ప్రభుత్వ అజమాయిషీతో పాటు పోలీస్ శాఖ పర్యవేక్షణలో ఉండాలి. ఇలాంటివి చాలా జరుగుతున్నాయన్నమాట వాస్తవం. వేళ సంఘటన బయటపడి ఏదో మిన్నంటిపోయిందని కాదు, ఇది ఆఖరిది కాదు, ఇంకా జరుగుతూనే ఉంటే జరగకుండా తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. కూలంకషంగా దర్యాప్తు. ఇప్పుడు ఈ అమ్మాయి కేసు కాకుండా ఆ స్కూల్లో ఏం జరుగుతోంది ఏంటి, మిగిలిన బాలికలందరినీ విచారించి, అక్కడున్న స్టాఫ్ అందరినీ విచారించి, కఠినంగా విచారించి స్టాఫ్ని ఈ దీని మూలాలు కనిపెట్టి, ఇదేదో ఒక వ్యక్తి ఒక అమ్మాయి కే కేసు కాదు, ఫోక్సో కేసు కాదు, ఇటువంటివి ఇంకా చాలా ఎన్ని జరుగుతున్నాయి అన్నది చేయడం వేళ పోలీస్ అధికారుల బాధ్యత. ఆ అధికారులకి ప్రభుత్వం స్వేచ్ఛనిచ్చి సమగ్ర దర్యాప్తు చేయించి ఇందులో దోషులు ఇంకా ఎవరైనా సరే ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి మోకాళ్ళ మీద కూర్చోబెట్టినప్పుడే సమాజంలో భయం వస్తుంది. కానీ ఏదో ఒక వ్యక్తిని పట్టుకుందాం, కేసు పెట్టేసాం, అరెస్ట్ చేసాం, కేసు క్లోజ్ అంటే మాత్రం భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలే వస్తాయి. ఇది ప్రభుత్వ బాధ్యత. చివరిగా ఒకటి చెప్పేది ఏంటంటే, ఈ ప్రభుత్వంలో నేరం జరిగితే తక్షణం చర్య ఉంటుంది. అందుకని నేరం నేను కోరుకునేది నేరం జరగకుండా నివారించమని కదా, అన్ని వేళలా సాధ్యం కాదు. కాబట్టి చట్టానికి ఎవరు అతీతులు కారు. కొంతమంది ఆల్రెడీ హిట్ లిస్ట్లో ఉన్నారు. ప్రభుత్వం హిట్ లిస్ట్లో ఎమ్మెల్యేలు కావచ్చు, ఇతరులు కావచ్చు. ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. అధికారం ఐదేళ్ళు ఇచ్చేసారు, అనుభవించేద్దాం, జనాల మీద ఎక్కేద్దాం అనుకునే కొంతమంది నాయకులకి మాత్రం కఠిన చర్యలు త్వరలో అనుభవించడం ఖాయం. వందేమాతరం. జై హింద్.